ఇకపై ఏకపక్ష నిర్ణయాలు ఉండవని, సమిష్టి నిర్ణయాలతో నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తామని అనకాపల్లి పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ పేర్కొన్నారు. అనకాపల్లి పట్టణంలోని సీఎం రమేష్ క్యాంపు కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. తాను అనకాపల్లి జిల్లా ప్రజలకు రుణపడి ఉంటారని, 3 లక్షల ఓట్ల మెజార్టీతో తనను ఎంపీగా గెలిపించినందుకు అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు పాదాభివందనాలు చేశారన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాల కంటే మిన్నగా యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా పనిచేస్తానన్నారు. కూటమి సభ్యులంతా కలిసికట్టుగా పనిచేస్తామని, తమ పనితీరుతో 2029 ఎన్నికల్లో 25 ఎంపీ సీట్లు వచ్చే విధంగా తమ పనితీరు ఉంటుందని ఆకాంక్షించారు.
4వ తారీఖు కౌంటింగ్ జరిగింది, మనకందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు అర్ధరాత్రి సర్టిఫికేట్ తీసుకోవడం, ఉదయాన్నే పార్టీ పిలుపు మేరకు ఢిల్లీకి వెళ్లాల్సి వచ్చింది. అందరినీ కలవలేకపోయాం. ఢిల్లీలో జరిగిన పరిణామాలు, దాని తర్వాత ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రమాణ స్వీకారం, మళ్ళీ 12వ తారీఖునే నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం. నేను ఏదైతే అనకాపల్లి వాసులు, అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం 5 సంవత్సరాల్లో ఎంత నష్టపోయిందో మనం చూసాం. అరాచక పాలన, అభివృద్ధి లేకుండా ఏదో కొంచెం పడేసి వేరే రూపంలో ప్రజల సొమ్ము దోచుకున్నారు. వారందరినీ కూడా ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు జరిగిన దందాలన్నీ కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని నేను కూడా కోరడం జరుగుతుంది. రాతపూర్వకంగానే కోరడం జరుగుతుంది. ఆ కాపీస్ కూడా మీడియాకి విడుదల చేస్తాను. నాకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుసు. ఆ ఇన్ఫర్మేషన్లన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, వందలు. అసలు మన ఏపీబీసీఎల్ అయితే బ్రివరీస్ కార్పొరేషన్ 25 కోట్ల రూపాయలు వాళ్ళకి శాలరీ ఇస్తారు. దాదాపు 4000 మంది షాప్లో ఎంప్లాయీస్. పార్లమెంట్ సమయంలో వాళ్ళందరితో మాట్లాడి ఇండస్ట్రీస్ ఇక్కడికి వచ్చే విధంగా చేస్తానని చెప్పేసి, ఎందుకంటే నాకు చాలా వరకు తెలుసు, నేను అడిగితే కాదనలేరు, తప్పకుండా వస్తారు. వారికి కావాల్సిన సహకారం కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి చేసినప్పుడు తప్పకుండా వస్తారు. వాళ్ళకి కావాల్సింది ఎవరైనా ఇండస్ట్రీ కావాలి అంటే మంచి వాతావరణం కావాలి. నేను ఇక్కడ ఇండస్ట్రీ పెడితే నేను సేఫ్గా ఉంటాను, నాకు ఇండస్ట్రీ చూసుకొని ఇంటికి వెళ్ళి పడుకుంటే హ్యాపీగా నిద్ర రావాలి, రోజు నాకు ఎంప్లాయీస్తో సమస్య ఉండకూడదు, అక్కడ రాజకీయ నాయకులతో సమస్య ఉండకూడదని ఉన్నప్పుడే ఇండస్ట్రీస్ వస్తాయి. ఆ వాతావరణాన్ని అనకాపల్లిలో, ఆంధ్రప్రదేశ్లో తీసుకొని వచ్చేస్తారు అనే నమ్మకం వారికి తప్పకుండా కలిగిస్తాం. అదేవిధంగా చేసి తీరుతామని కూడా తెలియజేస్తాం.